హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఆగస్టు ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లపై రాష్ట్ర ప్రభుత్వం సంచలన ప్రకటన అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఆగస్టు నెల ఒకటో తారీఖున ఇచ్చే పెన్షన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఏం చెబుతుంది ఏంటనేది తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలోని లబ్ధిదారులందరికీ సకాలంలో ఆగస్టు నెల పెన్షన్ అందించే దిశగా ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఏర్పాట్లు పూర్తి చేసింది. ఆగస్టు నెల ఒకటో తేదీన ఉదయం ఆరు గంటలకే పెన్షన్ పంపిణీ ప్రక్రియను ప్రారంభించేలా ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ నేపథ్యంలో నాలుగు రోజుల ముందు నుంచే రాష్ట్రంలో పెన్షన్ పంపిణీ ప్రక్రియ ఎలా జరగాలి, ఒక్కో సిబ్బందికి ఎంతమంది లబ్ధిదారులను కేటాయించాలి, పెన్షన్ అందుకోలేకపోయిన లబ్ధిదారులకు ఏం చేయాలి వంటి అంశాలపై ప్రభుత్వ యంత్రాంగం కసరత్తులు చేసి పక్కాగా ప్రణాళికలు సిద్ధం చేసింది. ఇక ఒకటో తేదీన మిస్ అయిన ప్రతి లబ్ధిదారునికి రెండో తేదీ ఉదయాన్నే పెన్షన్ అందేలా సూచనలు చేసింది. ఈ క్రమంలో పెన్షన్ పంపిణీలో నిబంధనలను ఉల్లంఘించిన అధికారులపై కఠిన చర్యలు తప్పకుండా ఉంటాయని ఉన్నతాధికారులు స్పష్టం చేశారు. అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో ఉండే పెన్షన్ లబ్ధిదారులంతా కూడా ఆగస్టు ఒకటో తేదీ నాటికి స్వగ్రామాల్లో అందుబాటులో ఉండాలని కూడా అధికారులు సూచించారు. ఇందులో భాగంగానే సెర్ఫ్ సీఈఓ జి వీరపాండ్యన్ కీలక సూచనలు జారీ చేశారు. ఆగస్టు ఒకటో తేదీ ఉదయం ఆరు గంటల నుంచే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులంతా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభం చేయాలని తెలిపారు. ఇక మొదటి రోజే తొంభై తొమ్మిది శాతం పంపిణీ పూర్తి కావాలని టార్గెట్ పెట్టారు. ఇక సాంకేతిక లోపం ఏదైనా వచ్చి పెన్షన్ పంపిణీ ఆలస్యమైతే దానిని రెండో రోజు కొనసాగించాలని, అంతకు మించి పెన్షన్ పంపిణీ సమయాన్ని పొడిగించకూడదని సూచించారు. అదేవిధంగా పెన్షన్ పంపిణీపై అన్ని గ్రామాల్లో కూడా వాట్సాప్, సోషల్ మీడియా, దండోరాతో సహా అన్ని మార్గాల ద్వారా విస్తృతంగా ప్రచారం చేయాలని వెల్లడించారు. చూశారు కంటే మొత్తం మీదుగా ఏదేమైనప్పటికీ ఆగస్టు ఒకటో తారీఖున పెన్షన్లు తొంభై తొమ్మిది శాతం పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఏదైతే ఒకటో తేదీన పెన్షన్లు కనుక ఎవరికైనా మిస్ అయినట్లయితే రెండో తారీఖున ఖచ్చితంగా అయితే పెన్షన్లు అయితే పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అలాగనే ఏదైనా ఊరుల్లో ఉన్న పెన్షన్ లబ్ధిదారులు ప్రతి ఒక్కరు కూడా ఒకటో తేదీనే అందుబాటులో ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే విడుదల చేసింది ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.